Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో మేముండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మనం రేషన్ బియ్యంతో తప్లేండ్లు తయారు చేద్దాం అనమాట. ఇది రేషన్ బియ్యం మనము కడిగి శుభ్రంగా కడిగి ఆరబోసుకొని మిల్లు పట్టించుకొని పక్కన పెట్టుకున్నాం అనమాట. ఆ రేషన్ బియ్యంతో పిండి అనమాట. ఇది బియ్యం పిండి. తప్లేండ్లకు కావాల్సినవి మనకు కొత్తిమీర, కరివేపాకు అనమాట, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, సాల్ట్. ఈ తప్లేండ్లకు మనం ఇలా ఈ విధంగా సొరకాయ తురుము కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు సొరకాయ తురుము ఏం వేయలేదు, మామూలుగానే వేసేస్తున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ తర్వాత మనం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిపేసుకునే లోపల మనము స్టవ్ మీద కడాయి పెట్టి వాటిలో ఆయిల్ వేసామన్నమాట. అది కాగుతూ ఉంటుంది. ఆయిల్ వేడెక్కే లోపల మనం ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకుందాము. ముందుగా మనం చిన్న రోల్ తీసుకొని ఈ రోట్లో మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, సాల్ట్ అవన్నీ వేసి కచ్చాపచ్చాగా మనం దంచేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం మెత్తగా దంచేసుకున్నాం అనమాట. మెత్తగా అంటే అంత మెత్తగా ఏం కాదు, కొంచెం పలుకులు పలుకులు ఉండేటి విధంగా దంచేసుకున్నాము. ఈ మనం దంచేసుకున్న పేస్ట్ అనమాట ఈ బియ్య పిండిలో మనం మిక్స్ చేయాలన్నమాట. ఈ విధంగా అంతటిని అలా మనం మిక్స్ చేసేసుకోవాలా. ఇది 100 రూపీస్ అని మనము షాప్లో అమ్మడానికి వచ్చేసింటే ఆటోలో వీటిని మనం తీసేసుకున్నాం అనమాట. ఈ రోలు చిన్నది, మనకి ఏదైనా చిన్న చిన్నగా యూజ్ చేసుకోవడానికి ఇది బాగుంటుందని తీసుకున్నాను. వాటిలోకి మనం చిన్నగా కొత్తిమీర అనేది ముక్కలు ముక్కలు కట్ చేసి మనం ఇవి వీటిలోకి బియ్య పిండిలోకి మనం యాడ్ చేయాలన్నమాట. ఈ కొత్తిమీర కూడా మనం ముక్కలు చేసి వేసేసాం కదా, వాటిలోకి మనము పంటి కింద పడుతుంటే చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇవి శనగపప్పు, పచ్చి శనగపప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. అలా విధంగానే మినప్పప్పు, పచ్చి మినప్పప్పు యాడ్ చేసుకోవాలి లైట్గా. దీంట్లోకి మనం కొంచెం వాము వేసుకుంటే మనకు డైజెషన్ ప్రాబ్లం లేకోకుండా బాగుంటుంది అనమాట. కొద్దిగా వాము, కొద్దిగా పసుపు అనమాట. ఇంకా మనం పచ్చిమిర్చి వేసాం కదా, కారం ఏం అవసరం లేదు. తర్వాత సాల్ట్ అంటూ మనం పచ్చిమిర్చి పేస్ట్లోనే వేసేసుకొని మనం దంచేసుకున్నాం కాబట్టి సాల్ట్ ఏం అవసరం లేదు. వీటన్నిటిని మనం వాటర్ వేసి తగినంతగా మనం చపాతీ ముద్ద కలుపుతాం కదా, ఆ విధంగా మనం కలిపేసుకోవాలన్నమాట. మనం ఇందాక సొరకాయ చూపించాం కదా, ఆ సొరకాయ కూడా తురుమేసుకొని ఇవి ఇట్లనే యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. కానీ నేను ఈరోజు యాడ్ చేయలేదన్నమాట. సొరకాయ తురుమేసుకున్నా కానీ బాగుంటుంది. ఇలా కలిపేసుకున్నాం.
ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నానండి. ఇదంతా ఈ విధంగా మెత్తగా చపాతీ పిండిలా కలిపేసుకున్నాను. వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుని మనం ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, ఈ విధంగా ఆయిల్ పేపర్ పెట్టేసుకుని మనం ఒత్తేసుకోవడమే అనమాట రౌండ్గా. ఈ విధంగా మనం పేపర్లో రౌండ్గా ఒత్తేసుకోవాలన్నమాట. ఈ పేపర్కు మనం రౌండ్గా ఒత్తినప్పుడు అంటుకోకుండా ఉండడానికి వాటర్తో మనం వీటిని తుడిచేసుకుంటూ మళ్ళీ ఈ విధంగా రౌండ్గా ఒత్తేసుకోవాలన్నమాట. ఈ విధంగా రౌండ్ ఒత్తేసుకున్నాము మనము. ఇంకా ఆయిల్ వేడెక్కిందనమాట. మనం ఆయిల్లో ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మనం ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇవన్నీ కాల్ చేసుకోవాలా, ఫ్రై చేసుకోవాలా. ఈ ఫ్రై అయిన తర్వాత మనం పక్కకు తీసేసుకుంటే సరిపోతాయండి. ఇవే తప్పులు అన్నమాట. బియ్య పిండితో మనం రేషన్ బియ్యాన్ని పక్కన పెట్టేయకోకుండా ఎవరు ఈ విధంగా మనము ఉపయోగించుకోవచ్చు అనే కాన్సెప్ట్తో నేను ఈ విధంగా మీకు రేషన్ బియ్యంతో అన్ని ఐటమ్స్ తయారు చేస్తున్నాను అన్నమాట. ఇంతకుముందు రేషన్ బియ్యంతో చేశాను కదా, దోశ బ్యాటరు, ఇడ్లీ బ్యాటర్ ఆ విధంగా. మన తర్వాత దోశ పిండితోనే మనం మిక్చర్ ప్యాకెట్లు బియ్య పిండితోనే మనం మిక్చర్ ప్యాకెట్లు తయారు చేశాము. ఇప్పుడు అదే బియ్య పిండితోనే మనం ఈ విధంగా తప్లెంట్లు చేసుకుంటున్నాము. బియ్యంతో మనము రేషన్ బియ్యంతో మనం రాగి సంగటి ఆ విధంగా అన్ని రాగి సంగటి మనము రేషన్ బియ్యాన్ని పక్కన పెట్టకుండా ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు అనే విధంగా నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ మనం చేసేసుకుంటే సరిపోతుంది. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత స్నాక్స్ టైప్గా మనం ఇస్తే వాళ్ళు తినేస్తారనమాట. ఈ విధంగా అన్నీ చేసేసుకుంటే సరిపోతాయండి. సరే ఉంటానండి, బాయ్.